సాగర తీరంలో ఉన్న చిన్న గ్రామం నీలాపురం. ఈ గ్రామానికి దగ్గరగా ఉన్న సముద్రం ఎప్పుడూ ప్రశాంతంగా, నీలివర్ణంతో అందంగా కనిపించేది. ఇక్కడ నివసించే జాలరులు ప్రతిరోజూ సముద్రంలోకి వెళ్లి చేపలు పట్టుకుని వచ్చేవారు. వారి జీవనోపాధి సముద్రమే. ఆ గ్రామంలో రాము అనే పదహారేళ్ల బాలుడు ఉండేవాడు. అతని తండ్రి కూడా ఒక జాలరి. రాము చిన్నప్పటి నుండి సముద్రాన్ని ఎంతో ప్రేమించేవాడు. అతనికి సముద్రంలోని జీవజాలం పట్ల ఎంతో ఆసక్తి ఉండేది. తన తండ్రి చెప్పే సముద్ర కథలను విని విని రాముకు సముద్రంలో దాగి ఉన్న రహస్యాల గురించి తెలుసుకోవాలనే కుతూహలం పెరిగిపోయింది. నాన్నా, సముద్రంలో నిజంగా పెద్ద పెద్ద సర్పాలు ఉంటాయా అని ఒకరోజు రాము తన తండ్రిని అడిగాడు. అవును నాయనా, మన పెద్దలు చెప్పేవారు సముద్రంలో లెవియాథన్ అనే ఒక మహాసర్పం ఉందని. అది వందల సంవత్సరాల వయస్సు గలది. లోతైన సముద్రపు అడుగున నివసిస్తుందని అంటారు. కాని ఎవరూ దానిని చూడలేదు. ఇది కేవలం ఒక పురాణ కథ మాత్రమే అని తండ్రి జవాబిచ్చాడు. ఆ మాటలు విన్న రాముకు ఆ లెవియాథన్ సర్పం గురించి మరింత తెలుసుకోవాలని అనిపించింది. ప్రతిరోజూ అతను సముద్ర తీరానికి వెళ్లి నీలి నీటిలోకి చూస్తూ ఆ మహాసర్పం గురించి ఊహించుకునేవాడు. ఒకరోజు రాత్రి ఊరిలో ఉన్న పెద్దవారు గుంపుగా చేరి మాట్లాడుకుంటున్నారు. రాము అక్కడికి వెళ్లి వారి సంభాషణ వినసాగాడు. ఈ మధ్య సముద్రంలో విచిత్రమైన శబ్దాలు వినిపిస్తున్నాయి అన్నాడు ఒక వృద్ధ జాలరి. నిన్ననే నా పడవ దగ్గర నీలిరంగు తళతళా మెరిసే పొలుసులు కనిపించాయి అన్నాడు మరొకరు. ఇది ఆ లెవియాథన్ సర్పం పని కాదు కదా అంటూ భయంతో అడిగాడు ఒక యువకుడు. అదంతా పురాణాలు, నమ్మకూడదు అంటూ వదిలేశారు పెద్దలు. కాని రాముకు మాత్రం ఆ లెవియాథన్ సర్పం గురించి తెలుసుకోవాలనే కుతూహలం ఇంకా పెరిగింది. అతను ఒక నిర్ణయానికి వచ్చాడు, తానే స్వయంగా ఆ లెవియాథన్ మహాసర్పం కనుగొంటాడని. మరుసటి రోజు ఉదయం తన తండ్రి చేపల వేటకు వెళ్లేముందు రాము అతని చిన్న పడవను తీసుకుని సముద్రంలోకి ప్రయాణమయ్యాడు. ఇంతకు ముందెన్నడూ ఇంత దూరం సముద్రంలోకి ఒంటరిగా వెళ్ళలేదు. కొంత దూరం వెళ్ళాక అతను ఒక చిన్న ద్వీపాన్ని చూశాడు. ఆ ద్వీపం గురించి తనకు తెలియదు. అతను ఆ ద్వీపం వైపు పడవను నడిపించాడు. ద్వీపానికి చేరుకున్న రాము అక్కడ ఉన్న సుందరమైన ప్రకృతి దృశ్యాలను చూసి ముగ్ధుడయ్యాడు. రంగురంగుల పక్షులు, విచిత్రమైన చెట్లు, అందమైన పూలతో ఆ ద్వీపం ఉంది. అతను ద్వీపం లోపలికి నడిచి వెళ్ళాడు. కొంతసేపు నడిచిన తరువాత అతనికి ఒక గుహ కనిపించింది. ఆ గుహలోంచి నీలిరంగు కాంతి వస్తోంది. రాము తన భయాన్ని అధిగమించి ఆ గుహలోకి ప్రవేశించాడు.
గుహలో ఒక పెద్ద సరస్సు ఉంది. ఆ సరస్సు నీలిరంగులో మెరుస్తోంది. అకస్మాత్తుగా సరస్సు నుండి ఒక విశాలమైన తల పైకి లేచింది. అది లెవియాథన్ సర్పం. నీలిరంగు పొలుసులతో, పెద్ద పెద్ద కళ్లతో ఆ సర్పం అద్భుతంగా కనిపించింది. రాము భయంతో వణికిపోయాడు. కాని ఆశ్చర్యకరంగా ఆ సర్పం అతనిపై దాడి చేయలేదు. భయపడకు చిన్నవాడా, అంది ఆ సర్పం తెలుగులో. నేను లెవియాథన్, ఈ సముద్రపు రక్షకుడిని. వందల సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నాను. నీలాగే ధైర్యం చేసి నన్ను వెతికినవారు చాలా అరుదు. రాము తన భయాన్ని పోగొట్టుకుని, మిమ్మల్ని గురించి చాలా కథలు విన్నాను. మీరు నిజంగా ఉన్నారని నాకు నమ్మకం ఉంది. అందుకే మిమ్మల్ని కలవడానికి వచ్చాను అని చెప్పాడు. నీ ధైర్యానికి సంతోషిస్తున్నాను. నేను ఈ సముద్రంలోని జీవాలన్నింటినీ రక్షిస్తాను. కాని ఈ మధ్య మనుషులు సముద్రాన్ని కలుషితం చేస్తున్నారు. చేపలను అతిగా పట్టుకుంటున్నారు. దీనివల్ల సముద్రపు జీవజాలానికి ప్రమాదం వాటిల్లుతోంది అని విచారంగా చెప్పింది లెవియాథన్. రాము ఆలోచనలో పడ్డాడు. నేను మా గ్రామస్తులకు ఈ విషయం గురించి చెప్తాను. మేము సముద్రాన్ని రక్షించడానికి సహాయం చేస్తాము అని హామీ ఇచ్చాడు. అలాగే చెయ్యి నాయనా, అంది లెవియాథన్. నీకొక బహుమతి ఇస్తాను అని చెప్పి తన పొలుసుల నుండి ఒక నీలిరంగు రాయిని ఇచ్చింది. ఈ రాయిని నీ దగ్గర ఉంచుకో. ఎప్పుడైనా సముద్రంలో కష్టంలో ఉన్నప్పుడు దీనిని నీటిలో ముంచి నన్ను పిలువు. నేను వచ్చి సహాయం చేస్తాను. రాము ఆ రాయిని తీసుకుని ధన్యవాదాలు చెప్పాడు. అతను తిరిగి తన గ్రామానికి వెళ్ళాడు. గ్రామానికి తిరిగి వచ్చిన తర్వాత రాము తన అనుభవాన్ని అందరికీ చెప్పాడు. మొదట్లో ఎవరూ అతనిని నమ్మలేదు. కాని అతను చూపించిన నీలిరంగు రాయిని చూసి అతని మాటలలో నిజం ఉందని గ్రహించారు. రాము నాయకత్వంలో గ్రామస్తులు సముద్రాన్ని కాపాడుకోవడానికి చర్యలు తీసుకున్నారు. వారు అతిగా చేపలను పట్టుకోవడం మానేశారు. సముద్రంలో చెత్త వేయడం నిషేధించారు. క్రమంగా సముద్రం మరింత శుభ్రంగా, జీవజాలంతో నిండిపోయింది. కొన్ని నెలల తరువాత ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. జాలరుల పడవలన్నీ సముద్రంలో చిక్కుకుపోయాయి. రాము తన వద్ద ఉన్న నీలిరంగు రాయిని సముద్రంలో ముంచి లెవియాథన్ మహాసర్పం పిలిచాడు. అప్పుడు అందరి ఆశ్చర్యానికి ఆ మహాసర్పం సముద్రం నుండి బయటకు వచ్చింది. అది తన శక్తితో తుఫానును శాంతింపజేసి జాలరులందరినీ సురక్షితంగా తీరానికి చేర్చింది. ఆ రోజు నుండి నీలాపురం గ్రామస్తులు లెవియాథన్ సర్పాన్ని తమ రక్షకుడిగా గౌరవించారు. వారు సముద్రాన్ని, దానిలోని జీవజాలాన్ని కాపాడుకోవడానికి ప్రతిజ్ఞ చేశారు. రాము పెద్దవాడైన తరువాత ఆ గ్రామానికి నాయకుడయ్యాడు. సముద్ర సంరక్షణలో తన జీవితాన్ని అంకితం చేశాడు.
లెవియాథన్ సర్పం ఎప్పుడో ఒకప్పుడు నీలాపురం తీరం వద్ద నీలి నీటి అలలపై కనిపిస్తూ ఉండేది, గ్రామస్తులకు తన మద్దతును తెలుపుతూ. ఇలా రాము, గ్రామస్తులు మరియు లెవియాథన్ సర్పం అందరూ కలిసి సముద్రాన్ని, దాని సౌందర్యాన్ని కాపాడుకున్నారు. తరతరాలకు ఈ కథను నిదర్శనంగా మిగిల్చారు. ఈ కథ మనకు నేర్పిందేమిటంటే, ప్రకృతిని, దానిలోని జీవజాలాన్ని మనం గౌరవించాలి, సంరక్షించాలి. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు, రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిని అర్థం చేసుకుని వాటితో సామరస్యంతో జీవించడమే మన ధర్మం. ప్రతి ఒక్కరిలో రాము లాంటి ధైర్యం, సాహసం మరియు ప్రకృతి పట్ల ప్రేమ ఉండాలి. లెవియాథన్ సర్పం కథ నుండి మనం కూడా సముద్రాలను, నదులను, ప్రకృతిని కాపాడుకోవాలనే సందేశాన్ని తీసుకుందాం.